విద్యార్థులలో ఉన్న సృజనాత్మకత నైపుణ్యాన్ని వెలికితీసేందుకు కాంపిటీషన్ నిర్వహించడం అభినందనీయమని సెలయేరు ఆవిష్కరణ 5వ వార్షికోత్సవ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి షేక్ సలీం బాషా అన్నారు. కీర్తిశేషులు Mamidisetti Satyanarayanamurthy Venkatalakshmi memorial trust chairman Mamidisetti Balaji ఆధ్వర్యంలో ప్రధానోపాధ్యాయులు కడలి శ్రీనివాస్ అధ్యక్షతన సెలయేరు మ్యాగజైన్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా విద్యాశాఖ అధికారి షేక్ సలీం బాషా, జిల్లా సీఎంఓ బి సుబ్రహ్మణ్యం, డీసీఈబీ కార్యదర్శి బి హనుమంతరావు పాల్గొన్నారు. పేరూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జిల్లా వ్యాసరచన కథల పోటీలలో ప్రథమ స్థానం ఏ అఖిల, ద్వితీయ స్థానం ప్రహర్షిని, తృతీయ స్థానం డి స్నేహసిరి. పలువురు విద్యార్థులకు విద్యాశాఖ అధికారి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంసీ చైర్మన్ కేవీ సత్యనారాయణ, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
హై స్కూల్ పేరూరు నేను రావడం జరిగింది. దీనిలో ముఖ్య భాగంగా ఈరోజు ఈ పాఠశాలలో మరి బాలాజీ గారు సెలయేరు అనేటువంటి ఒక కథల పుస్తకాన్ని విద్యార్థుల ద్వారా విద్యార్థులను ప్రోత్సహించి విద్యార్థుల ద్వారా వచ్చిన కవితల్ని అలాగే కథల్ని అన్నింటినీ కూడాను పుస్తకాల రూపంలో ప్రచురించి విద్యార్థులను ప్రోత్సహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఆయన ఈ గత 5 సంవత్సరాల నుంచి ఇదే రకమైనటువంటి కథలు రూపించడం, విద్యార్థులు అన్నటువంటి కథలు రాయడం రచయితగా వాళ్ళు అభివృద్ధి చెందడానికి ప్రోత్సహించడం, అలాగే జిల్లాలో ఉన్నటువంటి వివిధ పాఠశాలల నుంచి విద్యార్థుల నుంచి ఆయన ఈ కథలు సేకరించి దాన్ని ప్రచురించడం జరుగుతుంది. అలాగే ఆ కథలు బాగా ఆసక్తికరంగా రాసినటువంటి వారికి పోటీలు నిర్వహించి ఆ పోటీల్లో వాళ్ళు గెలుపొందిన వారికి వాళ్ళకి ప్రైజెస్, మెమోంటోస్ ఇవ్వడం, అలాగే ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి వారి యొక్క తల్లిదండ్రుల పేరున ఇంకా ఈరోజు ఈ సెలయేరు పత్రిక ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. మరి ఈ పాఠశాల కూడా నేను తనిఖీ చేయడం జరిగింది. ఈ పాఠశాలలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు బాగున్నాయి. అలాగే ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు కానీ శ్రీనివాసరావు కానీ, అదేవిధంగా ఆ పాఠశాల ఉపాధ్యాయులు కానీ చాలా చక్కగా విద్యార్థులు బోధించడం, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకం కానీ అన్నీ కూడా సక్రమంగా నిర్వహిస్తున్నారు. చాలా మంచి హిందీ ఉపాధ్యాయుని మరియు అలాగే హెడ్ మాస్టర్ శ్రీనివాసరావు వీరు అందరూ కలిసి చక్కగా పాఠశాల ఉపాధ్యాయులు అందరూ కలిసి విద్యార్థుల యొక్క పుట్టినరోజుని పురస్కరించుకొని ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈ పాఠశాల యొక్క ఆవరణంలో మంచి మొక్కలు నాటడం అనేది ఒక మంచి సంస్కృతిని, ఇలాంటి సంస్కృతిని ముందట కూడా కొనసాగించి జిల్లాలో ఉన్నటువంటి పాఠశాలలు అన్నింటిలో కూడా నేను ఎక్కడికి వెళ్తే అక్కడ విజిట్కి వెళ్ళినప్పుడు అక్కడ హెడ్ మాస్టర్స్కి అందరికి టీచర్స్కి కూడా చెప్తాను. మరి చెడు పనులు చేయకుండా విద్యార్థులు కేకులు లాంటి అలాగే చాక్లెట్లు లాంటి తింటే వాళ్ళ ఆరోగ్యం పాడైపోతుంది తప్ప దానికి తాత్కాలికమైనటువంటి ఆనందం చెందుతారు, కానీ వాళ్ళు పూర్తిగా ప్రపంచం లేదా సమాజం అంతా కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఒక మొక్క నాటడం అనేది చాలా మంచి పని అన్నమాట. కాబట్టి ఆ పని చేయటం మరి నేను ఈ సభాముఖంగా సమాజ స్పృహ అనేది చాలా మంచిది. ఈ సభాముఖంగా ఈ ప్రధాన ఉపాధ్యాయుని అలా ఉపాధ్యాయులను కూడా నేను అభినందిస్తాను. Thank you.